ఈరోజు కవితక్క గారికి ఇక్కడ నుంచి నేను సూటిగా ఓ ప్రశ్న వేస్తున్నా. నీ అయ్యకి నీకు సొంత ఇల్లు ఉంది కదా డోర్నకల్లో, నీ సొంత అయ్యని గెలిపించుకోలేకపోయినావు అని చెప్పేసి నేను అడుగుతున్నా. కూతురు, ఇద్దరు కొడుకులు, భార్య, కుటుంబం మొత్తం తిరిగితే కూడా ఈరోజు ముప్పై నలభై వేల మైనస్ ఓట్లతో ఓడిపోయిన రెడ్యా నాయక్ గారి కూతురు ఈ రోజు మా గురించి మాట్లాడుతుంది. గతంలో కూడా ఇలాగే ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు అమ్ముడు పోయినరు అది ఇది అని చెప్పేసి అన్నది. అమ్ముడు పోయేటోళ్ళం అయితే అధికార పార్టీలో పోతుండే కదా, టీఆర్ఎస్ లో పోతుండే కదా. ఎన్నో సందర్భాల్లో నేను నా సాక్షిగా, ఎందుకంటే నేను ఇంట్లో ఉంటా కాబట్టి నాకు తెలుసు, ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది వచ్చి సార్ మీరు రావాలి, మీకు ఆ పదవి ఇస్తాము, ఈ పదవి ఇస్తాము అని చెప్పేసి ఎన్నోసార్లు పిలిచినా కూడా ఈ రోజుకి పార్టీ మారకుండా పార్టీ కట్టుబడి పార్టీ లైన్లో పనిచేస్తున్న వ్యక్తి బలరాం నాయక్ అని చెప్పేసి ఈ రోజు నా తండ్రి అని చెప్పేసి నేను గౌరవంగా మీ అందరిని కూడా చెప్పుకుంటున్నాను. ఈ రోజు కవితక్క గారికి ఇక్కడ నుంచి నేను సూటిగా ఓ ప్రశ్న వేస్తున్నా. నీ అయ్యకి నీకు సొంత ఇల్లు ఉంది కదా డోర్నకల్లో, నీ సొంత అయ్యని గెలిపించుకోలేకపోయినావు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. కూతురు, ఇద్దరు కొడుకులు, భార్య, కుటుంబం మొత్తం తిరిగితే కూడా ఈరోజు ముప్పై నలభై వేల మైనస్ ఓట్లతో ఓడిపోయిన రెడ్యా నాయక్ గారి కూతురు ఈ రోజు మా గురించి మాట్లాడుతుంది. గతంలో కూడా ఇలాగే ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు అమ్ముడు పోయినరు అది ఇది అని చెప్పేసి అన్నది. అమ్ముడు పోయేటోళ్ళం అయితే అధికార పార్టీలో పోతుండే కదా, టీఆర్ఎస్ లో పోతుండే కదా. ఎన్నో సందర్భాల్లో నేను నా సాక్షిగా, ఎందుకంటే నేను ఇంట్లో ఉంటా కాబట్టి నాకు తెలుసు, ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది వచ్చి సార్ మీరు రావాలి, మీకు ఆ పదవి ఇస్తాము, ఈ పదవి ఇస్తాము అని చెప్పేసి ఎన్నోసార్లు పిలిచినా కూడా ఈ రోజుకి పార్టీ మారకుండా పార్టీ కట్టుబడి పార్టీ లైన్లో పనిచేస్తున్న వ్యక్తి బలరాం నాయక్ అని చెప్పేసి ఈ రోజు నా తండ్రి అని చెప్పేసి నేను గౌరవంగా మీ అందరిని కూడా చెప్పుకుంటున్నాను.